ipl 2025 సీజన్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఊహించని షాక్ తగిలింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం ఎలాంటి పెద్ద ఈవెంట్స్, మెగా క్రికెట్ మ్యాచ్ నిర్వహణకు సరిపోదంటూ నివేదిక తయారైనట్టు సమాచారం. IPL 2025 season winner Royal Challengers Bengaluru June 4న చిన్నస్వామి స్టేడియంలో విన్నింగ్ సెలబ్రేషన్ నిర్వహించింది. సరైన ఏర్పాట్లు, భద్రతా ప్రమాణాలు పాటించకుండా నిర్వహించిన ఈ ఈవెంట్లో తొక్కిసలాట జరిగి 11 మంది అభిమానులు మరణించిన విషయం తెలిసిందే. దీంతో ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, Bcci తొక్కిసలాట జరగడానికి గల కారణాలను, కారకులను వెతికే పనిలో పడింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్వహణ లోపం వల్లే తొక్కిసలాట జరిగినట్టుగా నివేదికలో పేర్కొన్నట్టు కర్ణాటక ప్రభుత్వం మెగా క్రికెట్ మ్యాచ్ల నిర్వహణకు చిన్నస్వామి స్టేడియం తగినది కాదంటూ తేల్చింది. దీంతో ipl 2026 సీజన్లో బెంగళూరులో rcb మ్యాచ్లు ఆడుతుందా, లేక తటస్థ వేదికపై ఆడుతుందా, లేక పూర్తి అవే మ్యాచ్లతో షెడ్యూల్ రూపొందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. 56 ఏళ్ల క్రితం 1969లో నిర్మించిన బెంగళూరు చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ 40,000. దేశంలో బెస్ట్ డ్రైనేజీ వ్యవస్థ ఉన్న క్రికెట్ స్టేడియం ఇదే. ఈ స్టేడియంలో భారత జట్టు టెస్టు, వన్డే, టీ20 మ్యాచ్లతో పాటు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు కూడా నిర్వహిస్తూ వస్తుంది. 2008 నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు చిన్నస్వామి స్టేడియం హోమ్ గ్రౌండ్గా మారింది. ఇప్పటివరకు చిన్నస్వామి స్టేడియంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు 96 ipl మ్యాచ్లు ఆడింది. ఇందులో 46 మ్యాచ్లు గెలిచి 47 మ్యాచ్లు ఓడింది. 3 మ్యాచ్లు ఫలితం తేలకుండా రద్దయ్యాయి. చిన్నస్వామి స్టేడియంలో ఇప్పటిదాకా భారత జట్టు 25 టెస్టులు ఆడగా అందులో 9 మ్యాచ్లు గెలిచి ఏడింట్లో ఓడింది. 9 టెస్టులు డ్రా అయ్యాయి. ఇక ఇక్కడ 22 వన్డేలు జరగగా 15 మ్యాచ్లు గెలిచిన భారత జట్టు ఐదింట్లో ఓడింది. ఓ వన్డే టైగా ఓ మ్యాచ్ ఫలితం తేలకుండా రద్దయింది. ఇక్కడ ఇప్పటిదాకా 8 టీ20 మ్యాచ్లు జరగగా అందులో 3 మ్యాచ్ల్లో భారత్ గెలిచింది, మూడింట్లో ఓడింది. ఓ మ్యాచ్ టైగా మరో మ్యాచ్ ఫలితం తేలలేదు. మెగా క్రికెట్ మ్యాచ్ నిర్వహణకు తగిన కాదని నివేదిక వచ్చిన వన్డే, టెస్టు మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.